హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో విద్యుత్ వినియోగదారులకు ఈఆర్సీ గుడ్ న్యూస్, ఛార్జీల పెంపుపై అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నట్లు ఇక ఏపీ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో విద్యుత్ వినియోగదారులకు గుడ్ న్యూస్ అందింది. గత కొన్నేళ్లుగా ప్రతి ఏడాది అదనపు ఛార్జీల భారంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వినియోగదారులకు ఈసారి మాత్రం విద్యుత్ నియంత్రణ మండలి శుభవార్త అయితే అందించింది. ఇక వచ్చే ఆర్థిక సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఎలాంటి విద్యుత్ ఛార్జీల పెంపు లేదని ఓ ప్రకటనలో తెలిపింది. ఇక ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అమల్లో ఉన్న ఛార్జీలే వచ్చే ఆర్థిక సంవత్సరంలోనూ అమల్లో ఉంటాయని వెల్లడించింది. ఇక రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులపై ఎలాంటి అదనపు భారం లేకుండా టారిఫ్ను రూపొందించినట్లు ఈఆర్సీ చైర్మన్ జస్టిస్ నాగార్జున రెడ్డి వెల్లడించారు. చట్ట ప్రకారం ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించి అభ్యంతరాలు, సూచనలు కూడా స్వీకరించినట్లు ఆయన తెలిపారు. ఇక ఇంధన ధరలకు వాస్తవ ధరలకు తేడా ఉంటుంది. అవసరాలను దృష్టిలో ఉంచుకొని విద్యుత్ కొనుగోలుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఇక వార్షిక ఆదాయాల అవసరాల కోసం ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్, ఈపీడీసీఎల్ యాభై ఆరు వేల ఐదు వందల డెబ్బై మూడు కోట్ల మేర ప్రతిపాదనలు పంపగా వాటిలో యాభై ఆరు వేల ఐదు వందల ఒక్క కోట్ల మేర ప్రతిపాదనలకు ఆమోదం తెలిపినట్లు నాగార్జున రెడ్డి వెల్లడించారు. ఇక వచ్చే ఆర్థిక సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్ల సబ్సిడీ అందుతుందన్నారు. అలాగే డిస్కామ్లు ఉచిత విద్యుత్ కింద చేస్తున్న విక్రయాల వివరాలను వెబ్సైట్లో అందుబాటులో ఉంచాలని ఆదేశించామన్నారు.